నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Media మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Kiran Kumar Reddy, Ongole Punganur cattle breeders association అధ్యక్షుడిని, కడప జిల్లా. ఈయన అసోసియేషన్ మెంబరు. మేము గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో పశు పోషకులకు ఉన్న సమస్యల గురించి కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అనేక సమస్యల గురించి లెటర్లు పెట్టడం జరుగుతున్నది. కానీ ఇంతవరకు ఎటువంటి రిప్లై లేదు. రీసెంట్గా ఈ మధ్యనే మేము ఒక ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు లాయర్ ద్వారా ఒక లీగల్ నోటీస్ పంపించడం జరిగినది. ఆ విషయం ఏమంటే, ఒంగోలు జాతికి సంబంధించిన ఎద్దుల వీర్యాన్ని, నాసిరకం అంటే పాలసారాల పాలసారా లేనటువంటి ఎద్దుల వీర్యాన్ని సుమారు లక్ష డోసుల వీర్యాన్ని రాష్ట్రంలో పశు పోషకులందరికీ సరఫరా చేశారు. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి పశు పోషకుల్ని ఆర్థికంగా నష్టపోయేదానికి కారకులు అయినారు డిపార్ట్మెంట్ వారు. అది మంచిదా కాదా అని చూసుకోవాల్సిన బాధ్యత డాక్టర్లకు ఉన్నది, డిఎల్డి అధికారులకు ఉన్నది, జేడీ గారికి ఉన్నది, ఏపీఎల్ఐ సిఓకు ఉన్నది. కానీ ఎవరు దాని మీద చర్య తీసుకోవడం లేదు, నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. సెకండ్ పాయింట్ ఏమంటే, ఒక పశువుకి ఐదారు సార్లు శమం చేసినా కట్టకపోవడం వల్ల కొన్ని వందలు, వారానికి కొన్ని వందలు వేల పశువులు వధశాలను తరలిపోతున్నాయి. ఇదే విధంగా కొనసాగితే వచ్చే నాలుగేళ్లలో పశు సంపద పూర్తిగా అంతరించిపోయి పాలు అనేదే కృత్రిమ పాలు మార్కెట్లోకి వచ్చి ప్రజల ప్రా ప్రాణాలు ప్రాణాంతకమయ్యే పరిస్థితులు రాబోతున్నాయి. అదేవిధంగా కడప జిల్లా జేడీ గారు ఏ విషయం చెప్పినా ఆమె పట్టించుకోరు. అంటే మనం ఏమైనా కంప్లైంట్ పెట్టా అది నాకు కాదులే, నాకు సంబంధం లేదులే అన్నట్టు పక్కన పడేస్తుంది. ఆమె పూర్తిగా అవినీతికి తెరలేపింది. ఏ విధంగా అంటే ఎన్ఏఐపి ప్రోగ్రాం రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎక్కడ మేము ఉచితంగా సెమన్లు చేస్తాము రైతులకి అని పేపర్ ప్రకటన కానీ ఏమి ఇవ్వకుండా దాచిపెట్టి కొన్ని సుమారు ఒక లక్ష డోసులు వీర్యాన్ని పశు పోషకులకి వేసి పశు ప్రతి పశు పోషకుల దగ్గర వంద నుంచి నూట యాభై రూపాయలు డబ్బులు వసూలు చేసి అందరు పంచుకున్నారు. ఆ ప్రతి మేము మేము మాట్లాడే ప్రతి విషయానికి నా దగ్గర ఆర్టీఐ రిప్లై ఉండి పూర్తి రైతుల నుంచి మేము తీసుకున్న సమాచారం ద్వారానే మేము మాట్లాడుతున్నాం. అంతేకాకుండా మేము వ్యాక్సినేషన్ సంబంధించి ఒకటి ఆర్టీఐ అడగడం జరిగినది. మాకు పదహైదు రకాల వ్యాక్సిన్లు పశువులకి పక్షులకి వేస్తామని చెప్పి ఆర్టీఐ రిప్లై ఇవ్వడం జరిగింది. పళ్ళల్లో ఎక్కడ బ్రూసిల్లస్ వ్యాక్సిన్ కానీ కోళ్ళకు సంబంధించిన వ్యాక్సిన్ కానీ ఎక్కడా ఇవ్వలే వేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే పీపీఆర్ వ్యాక్సిన్ గొర్రెలకు చేయకపోవడం వల్ల కొన్ని వేల గొర్రెలు చనిపోయి రైతులు కొన్ని వందల కోట్లు రా గొర్రె గొర్రెల పోషకులు ఆర్థికంగా నష్టపోయినారు.
ఇవన్నీ ఎంతమంది కలెక్టర్ గారికి ఎంతమంది సెక్రటరీకి ఇచ్చినా చర్యలు తీసుకోవడం లే. మేము తదుపరి కార్యాచరణ రూపొందించుకొని ముందుకు ఏ విధంగా పోవాలని ఆలోచిస్తా ఇరవై ఎనిమిదో తేదీ గత నెల లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. కానీ అధికారులు ఎవ్వరూ ఇంతవరకు మాకు రిప్లై ఇవ్వలేదు. తర్వాత దాని గురించి ఏం చేస్తాము అని తదుపరి కార్యాచరణ రూపొందించుకుంటున్నాము. ఈ మధ్యనే బద్వేలు మండలం పాపిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన బి లక్ష్మీదేవి అనే ఆమెకు సంబంధించిన ఒంగోలు జాతి ఆవుకి పాలసారా పాలసా పాలసారా లేనటువంటి ఎద్దుల వీర్యాన్ని ఆ ఆవుకి వేయడం వల్ల ఆమె గ్రహించి దాన్ని పోలీస్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గోపురం పోలీస్ స్టేషన్లో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద పోలీస్ వారు ఏం చేస్తారో చూడాలి. ఇట్టా రాష్ట్రంలో చాలా మందిని ఆర్థికంగా నష్టపరిచి ఆర్థికంగా నష్టపరిచి వద పశు సంపద అంతా వధశాలకు పోయేటట్టు పోయేదానికి కార్య డిపార్ట్మెంట్ వారు కారకులు అవుతున్నారు.
నా పేరు పల్లె సుబ్బారెడ్డి, దువ్వూరు మండలం రైతును. మా నాకు పదహైదు గత పదహైదు సంవత్సరాల నుంచి ఒంగోలు, పుంగనూరు ఆవులు ఉన్నాయి. ఆవులు కట్టకుండా ఎందుకున్నాయా అని పశువర్ధక శాఖ వాళ్ళని అడిగినాము. వాళ్ళు ఏదో బేచరు పోతారు బేచరు పోతారు, అట్లా ఐదారేళ్ళు గడిచిపోయింది, ఆవులు కట్టడం లేదు. ఏమిటిదా అని దాని అనా అనుభవపూర్వకంగా ఉండే వాళ్ళని అడిగితే వాళ్ళ కాడ నాసిరకం ఉన్నాయి, నాసిరకము సెమెన్లు ఉన్నాయి, సెమెన్లు సరిగ్గా పనిచేయడం లేదు, దాంట్లో వేసే లిక్విడ్ నైట్రేట్ లిక్విడ్ కూడా సరిగ్గా మెయింటైన్ చేయడం లేదు అని అంటే దాని మీద ఆరా తీసుకుంటూ వచ్చిన. ఆరా తీసుకుంటూ వచ్చి ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తే ఇంతవరకు కూడా పశువర్ధక శాఖ వాళ్ళు వేసిన సెమెన్ ఇంతవరకు ఈ పదహైదు సంవత్సరాలలో నాకు ఒక్కటి కూడా ఒక ఆవు కట్టడం లేదు, ఈనడం లేదు. నేనే నేను అనుకుంటే నా చుట్టుపక్కల నా మిత్రులు, నా బంధువులు వీళ్ళకు పశువులు ఉన్నాయి, ఎనుములు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, ఒంగోలు ఉన్నాయి, పుంగనూరు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. అందరికీ ఇదే పరిస్థితి అని చూస్తే బర్రెల పరిస్థితి అయితే ఇంకా దారుణం. పశువర్ధక శాఖలో వచ్చారు, సెమిన్లు చేస్తారు, వంద నూట యాభై రెండు వందలు లెక్క తీసుకుంటారు, పోతారు. అసలు అది అట్లా ఐదారు సార్లు పేర్చారు. ఇంకా కాక ఏం కోతకు అమ్ముకుంటూ ఉండరు, బ్రోకర్లు వచ్చారు, కోతకు అమ్ముకుంటారు. ఇదంతా పెద్ద దందాగా జరుపుతూ ఉంటుంది వీళ్ళు. ఏంది వధశాలలో ఏమన్నా వీళ్ళతో కుమ్మక్కైనారా పశువర్ధక శాఖ వాళ్ళతో అనిపించా అన్నట్టుగా ఉంది నాకైతే. ఎన్నిసార్లు సెమెన్ చేసినా కానీ పశువులు కట్టకపోతే ఇంకా ఎవరేం చేస్తారు? కాకపోతే కొంతమంది అయితే దున్నపోతులను పెట్టుకున్నారు, దున్నపోతులు దాడించుకొని వేసుకొని రైతులు ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతుంటారు. కానీ ఈ పశువర్ధక శాఖ వల్ల ఎలాంటి రైతులకు ఉపయోగం లేకుండా పోయింది. ఈ ఉపయోగం లేకుండా పోవడంతో రైతులు దాదాపు ఒక్కొక్కరు ఒక్కొక్కరి పశువులు ఎత్తి పెట్టుకుంటూ వచ్చి పాల ధర లేకుండా పాల లేకుండా ఇప్పుడు కృత్రిమ పాలు రాబట్టి పల్లెలకు కూడా ప్యాకెట్లు. అది మా పరిస్థితి, రైతు పరిస్థితి. ఇంకా పశువర్ధక శాఖ వాళ్ళు అయితే కానీ అసలు ఎలాంటి చర్య, ఎన్నిసార్లు ఫోన్లు చేసినా పలకరు, ఆ సెమిన్లు చేయమని చేయరు, ఆ సెమిన్లు వచ్చినా చేసినా కానీ ఈ పని చేయకుండా పోతున్నాయి. మా పరిస్థితి అయితే ఘోరాతి ఘోరంగా ఉంది రైతుల పరిస్థితి. వీళ్ళ మీద ఏం చర్య తీసుకోవడానికి నాకు మాకైతే రైతుల రైతు ముఖంగా ఏం అర్థం కావడం లేదు.